శ్రోతలందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో మనం చెప్పుకోబోయే కథ న్యాయ నిర్ణయం. ఇంతవరకు మన ఛానల్ ఎవరైనా subscribe చేసుకోనట్లయితే ప్లీజ్ ఇప్పుడే తప్పకుండా subscribe చేసుకోండి. ఇక కథలోకి వెళితే, నిరంజనవరంలోని రాఘవయ్య ఊళ్ళో వాళ్లకు అవసరానికి అధిక వడ్డీలకు అప్పులిచ్చి బాగా కూడబెట్టాడు. అతడికి ఎప్పుడూ డబ్బు సంపాదనపైనే ధ్యాస. పిల్లికి బిచ్చం పెట్టని పరమ పిసినారి. భార్యా పిల్లలు అది తగదని ఎంత చెప్పినా అతడికి డబ్బు సంపాదనపై యావ తగ్గలేదు. ఒకనాటి రాత్రి రాఘవయ్య ఇంటికి ఇద్దరు వ్యక్తులు వచ్చి, ముఖ్యమైన పని మీద ఎగువన ఉన్న సీతానగరం వెళుతున్నాం, ఇక్కడికి వచ్చేసరికి బాగా పొద్దుపోయింది, రాత్రికి ఇంత తిండి పెట్టి పడుకోవడానికి స్థలం ఇచ్చారంటే నాలుగు వరహాలు ఇచ్చుకుంటాం అన్నారు. నాలుగు వరహాలు అన్న మాట వినగానే రాఘవయ్యకు ఆశ కలిగింది. వాళ్లను లోపలికి పిలిచి కూర్చోమన్నాడు. భోజనాలు అయ్యాక వాళ్లను, అవును, సీతానగరం ఎందుకు వెళుతున్నారు, ఏమిటి పని అని అడిగాడు ఉత్సాహం కొద్దీ. ఆ ఇద్దరిలో కాస్త వయసు తక్కువగా ఉన్నవాడు, అయ్యా అది చాలా రహస్యం, మీకు చెప్పేది కాదులేండి అన్నాడు. రహస్యం అనగానే రాఘవయ్యకు మరింత కుతూహలం కలిగింది. అతడు రెండు మూడు సార్లు రెట్టించి అడిగిన మీదట ఆ రెండవ వాడు చెప్పడానికి ఇష్టం లేనట్టు తప్పనిసరియే చెప్పుతున్నట్టు ముఖం పెట్టి, అయ్యా ఇది చాలా రహస్యం, దీన్ని మీరు మరెక్కడా చెప్పనంటేనే చెబుతాను. ఈయన మా యజమాని, బతికి చెడ్డవాడు, అప్పులు వాళ్ళు ఇంటి మీద పడటంతో ఊళ్ళో పట్టుకుంటూ తిరుగుతున్నాడు. ఈయన పూర్వీకుల నుంచి వంశపారంపర్యంగా వచ్చిన బంగారు ఇటుకను తప్పనిసరి అయి అమ్మవలసి రావడంతో దాన్ని కొనగల స్తోమత గల వ్యక్తి సీతానగరంలోని మణిగుప్తుడు ఒకడే అనే భావించి వెళ్తున్నాం అన్నాడు గొంతు తగ్గించి. బంగారు ఇటుక పేరు వినగానే రాఘవయ్య ఉలిక్కిపడ్డాడు. దానిని చూపించమని ప్రాధేయపడ్డాడు. అది అతి బలవంతం మీద బాటసారులు రహస్యంగా దాచిన బంగారు ఇటుకను తీసి అతడికి చూపుతూ, ఎంత లేదన్నా ఇది లక్ష వరహాలు చేస్తుంది, మేము చాలా అవసరంలో ఉన్నాం గనక యాభై వేలైనా పర్వాలేదని అనుకుంటున్నాం అన్నారు. దానిని చూడగానే రాఘవయ్యకు మతిపోయినంత పనైంది. ఎలాగైనా తన దగ్గర నుంచి సొంతం చేసుకోవాలనుకున్నాడు. వెంటనే ఒక నిర్ణయానికి వచ్చిన వాడిలా, సీతానగరం దాకా ఎందుకు వెళతారు గాని దాన్ని నేనే కొంటాను, ఏదో ఒక ధర చెప్పండి అన్నాడు. అయ్యా, కడుపు నిండా అన్నం పెట్టారు, ఈ రాత్రికి ఆశ్రయం ఇచ్చారు, మీరైతే పాతిక వేలు వరహాలు ఇవ్వండి, అంతకు తక్కువైతే మాత్రం వద్దు అన్నాడు ఆ ఇద్దరిలో పెద్దవాడు.
రాఘవయ్య లౌక్యంతో వాళ్లను మాటల్లో పెట్టి చివరికి పదివేల వరహాలకు బేరం కుదుర్చుకున్నాడు. తెల్లవారేసరికి వాళ్ళ మనసు మారిపోవచ్చునని అప్పటికప్పుడే పదివేల వరహాలు వాళ్ళకిచ్చి బంగారు ఇటుకను తీసుకొని లోపలి గదిలోకి ఇనుప పెట్టెలో భద్రంగా దాచి తృప్తిగా నిద్రకు ఉపక్రమించాడు. ఉదయం నిద్రలేచిన రాఘవయ్యకు బాటసారులు వసారాలో కనిపించలేదు. తాము వచ్చిన పని పూర్తి కావడంతో తెల్లవారుజామునే తిరిగి ప్రయాణమై ఉంటారని అనుకుని అతడు బంగారు ఇటుకను స్వర్ణకారుడి వద్దకు తీసుకువెళ్ళి పరీక్షించమన్నాడు. స్వర్ణకారుడు దానిని పరీక్షించి చూసి పంచలోహం ముక్క మీద బంగారం పూత పూశారు, ఇది అసలు బంగారమే కాదు అని తేల్చి చెప్పేశాడు. రాఘవయ్యకు గుండె ఆగినంత పనైంది. తలపై పిడుగుపడ్డట్టు అక్కడే కూలబడిపోయాడు. కొంతసేపటికి తేరుకొని అప్పటికప్పుడే బయలుదేరి రాజధాని నగరం చేరి రాజు యశోవర్ధనుని దర్శించి జరిగిన మోసం వివరించి న్యాయం చేయమని మొరపెట్టుకున్నాడు. యశోవర్ధనుడు యువకుడు, సునిశితమైన ఆలోచన పటిమతో త్వరగా న్యాయ నిర్ణయం చేయగలడని పేరున్నది. ఆయన రాఘవయ్య చెప్పింది శ్రద్ధగా విన్నాడు. ఆ తరువాత ఇతన్ని కారాగారంలో వేయండి అని భటులను ఆజ్ఞాపించాడు. రాఘవయ్య బిత్తరపోయి లబోదిబోమంటూ ఉంటే భటులు అతన్ని లాక్కుపోయి చెరసాలలో బంధించారు. రాజు నిర్ణయానికి సభాసదులు కూడా నివ్వెరపోయారు. మోసపోయాను, నాకు న్యాయం చెయ్యండి అంటూ మొరబెట్టుకున్న వాణ్ణి కారాగారంలో బంధించడం ఎక్కడ న్యాయమండి అంటూ తమలో తాము గుసగుసలాడుకోసాగారు. ఈ విషయం ఆ నోటా ఈ నోటా పడి రాజ్యమంతటా వ్యాపించింది. ఎక్కడ నలుగురు చేరినా దీనిని గురించే వింతగా మాట్లాడుకోసాగారు. ఇలా ఉండగా కొందరు ప్రముఖులు మంత్రిని కలుసుకొని న్యాయం కోరి వచ్చిన వాణ్ణే బంధించడం అన్యాయం కదా అని తమ నిరసనను తెలియజేశారు. మంత్రి చెప్పగా ఆ సంగతి విన్న రాజు చిరునవ్వు నవ్వి వారం రోజుల్లో రాఘవయ్యను విచారించి తగిన న్యాయం చేస్తాను అన్నాడు. రాఘవయ్యను విచారించే రోజున సభ ప్రముఖులతో క్రిక్కిరిసిపోయింది. రాజు నిర్ణయం వినడానికి ప్రజలు పెద్ద ఎత్తున తరలివచ్చారు. రాజు రాఘవయ్యను రప్పించి ఏం జరిగింది సభికులకు వివరించమన్నాడు. రాఘవయ్య ఆనాటి రాత్రి జరిగినదంతా పూసగుచ్చినట్లు వివరించి, ధర్మప్రభువులు ఆ మోసగాళ్లను శిక్షించి నాకు తగిన న్యాయం చెయ్యాలి అంటూ రాజుకు చేతులెత్తి మొక్కాడు.
ఆ తరువాత రాజు సభికులను ఉద్దేశించి, విన్నారు కదా, బాటసారులు రాఘవయ్యను మోసం చేశారు, అందులో సందేహం లేదు. అయితే ఇక్కడ మరో ముఖ్య విషయం మర్చిపోకూడదు. బాటసారుల వద్దనున్న లక్ష వరహాల బంగారాన్ని పదివేల వరహాలకే సొంతం చేసుకోవాలని చూడటం రాఘవయ్య దురాశ కాదా? ఆ దురాశ అతడిలోని వివేకాన్ని మింగేసింది. అందువల్లే లక్ష వరహాల బంగారాన్ని పదివేలకే ఎందుకు వదులుకుంటారు, అంత తక్కువ ధరకే ఎందుకు ఇస్తారు అన్న విషయం అతడికి స్ఫురించలేదు. ఇలాంటి మోసాలు అక్కడికక్కడ జరుగుతున్నాయని తెలియవచ్చింది. అయినా వాటి నుంచి ప్రజలు గుణపాఠం నేర్చుకోవడం లేదు. ఇలాంటి మోసం ఒకసారి జరిగితే మోసం చేసిన వారిని కఠినంగా శిక్షించవచ్చు. కానీ మళ్ళీ మళ్ళీ జరిగాయంటే మోసం పోయిన వారిదే బాధ్యత. నిజానికి మన భటులు మరునాడే బాటసారులుగా నటించిన ఆ మోసగాళ్లను పట్టుకొని వాళ్ళ దగ్గరున్న పదివేల వరహాలు స్వాధీనం చేసుకున్నారు. వాటిని ఇప్పుడే రాఘవయ్యకు అప్పగిస్తున్నాను. మునుముందు ఇలాంటి మోసాలు పునరావృతం కారాదు. ఈ విషయం మీకందరికీ తెలియాలని, అది మీ మధ్య చర్చనీయాంశం కావాలని రాఘవయ్యను వారం రోజుల పాటు బంధించాను. అప్రమత్తులై మెలగండి అన్నాడు. యశోవర్ధనుడి యుక్తియుక్తమైన ప్రబోధాత్మకమైన న్యాయ నిర్ణయానికి సభికులందరూ జేజేలు పలికారు. బాగుంది కదండి న్యాయ నిర్ణయం. ఇక కథ కంచికి, మనం ఇంటికి. నమస్తే.